ప్రశ్నిస్తే యాజమాన్యం వేధింపులు గురిచేస్తున్నాయని డ్రైవర్స్ అసోసియేషన్ స్టేట్ కార్యదర్శి వెంకటేశ్వర్లు ఆరోపించారు. కాకినాడ ఆర్టీసీ డిపో బయట గేట్ మీటింగ్లో భాగంగా పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కాకినాడ ఆర్టీసీ డిపోలో అవినీతి జరుగుతోందని ప్రశ్నించి కలెక్టరేట్లో ఫిర్యాదు చేసినందుకే యాజమాన్యం United Drivers Association secretary P L రాజుపై కక్ష సాధింపు చర్యలో భాగంగా వేధింపులకు గురిచేస్తుందని అన్నారు. యాజమాన్యాలు తప్పించుకోవడానికే కార్మికులపై తప్పును మోపి పక్కకు తప్పుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే పిఎల్ రాజు గత యూనియన్లో ఉంటూ ప్రశ్నిస్తూ ఉండేవాడని, ఏ ఒక్క కార్మికులకు అన్యాయం జరిగినా ఎదిరించి నిలబడేవాడని, అలాంటి మంచి వ్యక్తిని కేవలం డిపోలో అధికారులు చేస్తున్న తప్పులు వెలికితీసి ఫిర్యాదు చేశాడనే కారణంతో అతన్ని అనేక రకాలుగా ఇబ్బందులు గురిచేయడం ఎంతవరకు సమంజసమని వెంకటేశ్వర్లు ప్రశ్నించారు. ఏదేమైనా పిఎల్ రాజు వెంటే ఉంటూ ఆయనకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామన్నారు. అనంతరం పిఎల్ రాజు మాట్లాడుతూ కాకినాడ ఆర్టీసీ డిపోలో అనేక అవకతవకలు జరిగాయని లెటర్ పూర్వకంగా ఫిర్యాదు చేశానని, అప్పటి నుంచి నా మీద కక్షపూరిత చర్యలు చేస్తూ ఉద్యోగానికి వెళ్లినా వేధింపులు కొనసాగుతున్నాయని, ఒక డ్రైవర్ మినిమం నిద్రపోతే గానీ డ్రైవింగ్ చేయలేడని, కానీ ఈ యాజమాన్యం తరచూ వేళనక పాలనక డ్యూటీలు వేస్తుందని అన్నారు.
ఇప్పుడు ఆర్టీసీలో అవినీతి జరిగిందని మరి మీడియా ద్వారాగానే బయటకు వచ్చింది. రాజంలో కానివ్వండి, ఇటు ఏలూరులో కానివ్వండి, కాకినాడలో కూడా అవి వేసినవి కూడా ఆషామాషి పత్రికలు ఏం కాదు, ప్రధాన పత్రికలు అందులో వేయడం జరిగింది. ఏదైతే గుర్తింపు సంఘాలు ఉన్నాయో వాళ్ళు ప్రశ్నించకపోవడం కూడా ఇది బాధాకరమనే నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ చూస్తే వర్కర్ సస్పెండ్ అవుతున్నాడు, అధికారులు బాగానే ఉంటున్నారు. ఒక రాజం డిపోలో తప్ప కతిమా డిపోలు అందరూ కూడా బలి అయ్యారు. మొన్నటి మొన్న ఏలూరులో జరిగిన ఎనభై మూడు లక్షల స్కామ్లో మరి ప్రధాన పత్రికలన్నీ ప్రచురించే మీడియాలో కూడా వచ్చింది. దాని మీద ఆర్టీసీ విజిలెన్స్ వాళ్ళు కానీ ఎవరో పట్టించుకోకపోవడం వల్ల ఇలాంటి దోపిడీ చాలా సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు కాకినాడలోనే ఫర్ ఎగ్జాంపుల్ దోపిడీ జరిగిందని మేము మీడియా మిత్రుల ద్వారా తెలిసే ఉద్దేశంతో కలెక్టర్ ఆఫీసులో మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికి వాళ్ళు ఏం చేస్తున్నారు? నా పేరు P L Raju, Kakinada depot United Workers Union కార్యదర్శిని. ఈ రోజున ఈ ప్రెస్ మీడియా ఏర్పాటు చేయడం కారణం ఏంటంటే, నా మీద కాకినాడ డిపోలో అవినీతి జరిగిందని జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసేయడం జరిగింది. దాని మీద నన్ను డ్యూటీ పరంగా తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తున్నారు. గతంలో వేసిన చార్ట్ ఏదైతే ఉందో ఆ చార్ట్ ఎంటీడబ్ల్యూ యాక్ట్కి విరుద్ధంగా డ్యూటీకి డ్యూటీకి తొమ్మిది గంటలు ఉండాలి రెస్ట్, కానీ ఆ విధంగా లేకపోవడం వల్ల డ్రైవర్లు తీవ్రమైన తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. దాన్ని తపతపాలుగా మెమోరాండాలు ఇవ్వడం జరిగింది ఆ డ్యూటీ మీద, కానీ చేయలేదు. ఇప్పుడు వైజాగ్ షెడ్యూల్ ఇటు నుంచి నాన్ స్టాప్, అటు నుంచి వచ్చేటప్పుడు ఏమో సర్వీస్ చేసుకోవడం వల్ల ఇంకా మా మీద ఒత్తిడి పెరిగింది. ఈ స్త్రీ శక్తి పథకం వచ్చిన తర్వాత మా డ్రైవర్లకి, కండక్టర్లకి, మెకానిక్లకి పని భారం చాలా పెరిగింది. దాని మీద మేనేజ్మెంట్కి ఏదైతే గుర్తింపు సంఘాలు ఉన్నాయో వారు కూడా చెప్పింది, మేము కూడా మెమోరాండం జరిగింది. ముఖ్యంగా మా United Workers Union driver association మీద ఏదైతే అధికారులు ఉన్నారో కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. కేవలం మేము ప్రశ్నిస్తున్నామనే ఉద్దేశంతో మా విధంగా ఈ విధంగా జరుగుతుంది. మొన్న
నా పేరు వెంకటేశ్వర్లు, నేను డ్రైవర్ అసోసియేషన్ స్టేట్ సెక్రటరీని. ముఖ్యంగా ఈరోజు యునైటెడ్ వర్కర్స్ అసోసియేషన్ కార్యదర్శి అయినటువంటి పిఎల్ రాజు గారిని యాజమాన్యం వారు ఇబ్బందులు గురి చేస్తున్న దాని మీద గేట్ మీటింగ్ జరప జరపబడింది. ఈ కార్యక్రమానికి డ్రైవర్లుగా అన్ని యూనియన్ అన్ని అసోసియేషన్లో ఉన్న డ్రైవర్లు, అలాగే ముఖ్యంగా ఈ డ్రైవర్ అసోసియేషన్ మద్దతు తెలియజేస్తాం. ముఖ్యంగా ఈ గేట్ మీటింగు ఇటువంటి కార్యక్రమాలు జరపడానికి ముఖ్యంగా కారణం యాజమాన్యం వారే. ఎందుకంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి కాకినాడ డిపోలో. ఏ సమస్యను ఏ మెమరాండంగా ఇచ్చినా కూడా ఏ రోజు కూడా దేన్ని కూడా వాళ్ళు సమస్యను పరిష్కరించకపోగా ఆ ఒక్క సమస్యల్ని ఎవరైతే లెటరేట్ పూర్వకంగా ఇచ్చారో దాంట్లో ముఖ్య పాత్ర వహించే వాటి వాళ్ళని ఇబ్బందులు గురి చేయడం, అలాగే సస్పెండ్ చేయడం, అలాగే డిపో ట్రాన్స్ఫర్ చేయడం, అలాగే వాళ్ళని కాలబేరాలకి తీసుకొచ్చేలాగా ప్రయత్నాలు. దీంట్లో భాగంగా ఇప్పుడు మేజర్గా అసోసియేషన్లు రెండు ఉన్నాయి, ఎన్ఎంయు, ఎంప్లాయీస్. దాంట్లో ముఖ్యమైన వ్యక్తులు.